హైదరాబాద్ నగరంలోని కీలకమైన జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక వేడి పుట్టిస్తుంది. మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీకి గెలుపు అత్యవసరం అంటుండగా ప్రతిపక్షం బీఆర్ఎస్కి ఈ ఎన్నికలు ప్రాణ సంకటంగా మారిందని చెబుతున్నారు. ఇక బీజేపీ కూడా ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ ఎన్నికను చావో రేవో తేల్చుకోవాల్సిన సమరంగా భావిస్తుందని చెబుతున్నారు. వచ్చే నెల 11న జరిగే ఎన్నికకు కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించాయి. బీజేపీ మాత్రం అభ్యర్థి ఖరారుపై తీవ్ర తర్జన భర్జన పడుతుంది. గత ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచిన కమలం పార్టీ ఈసారి మెరుగైన ప్రదర్శన కోసం పరితపిస్తున్నట్లు ప్రస్తుత కసరత్తు సూచిస్తుంది. అయితే అభ్యర్థుల ఎంపికలో ముందంజలో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్ అంతిమ ఫలితం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు చెబుతున్నారు. రెండు పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలతో రాజకీయాన్ని వేడెక్కిస్తున్నాయి. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి దివంగత నేత మాగంటి గోపీనాథ్ భార్య సునీతనే అభ్యర్థిగా నిలిపింది. మాజీ ఎమ్మెల్యే మాగంటి వారసుడిగా పోటీ చేయాలని భావించిన మాగంటి వజ్రనాథ్ అధిష్టాన నిర్ణయంతో షాక్ తిన్నారు. గతంలో గోపీనాథ్ తరపున నియోజకవర్గంలో పనిచేసిన వజ్రనాథ్ ఇప్పుడు అంతే శ్రద్ధతో పనిచేస్తారా లేదా అన్నది ఉత్కంఠత రేపుతుంది. రాజకీయంగా ఎటువంటి అనుభవం లేని సునీతకు కుటుంబమే సర్వస్వంగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రతిపక్షంలో ఉండటం వల్ల సునీత అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని అంటున్నారు. సానుభూతి ఓట్ల పట్ల బీఆర్ఎస్ ఆశలు పెట్టుకున్నా ఆ ఒక్కటి వల్ల వర్కౌట్ అవుతుందా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇక ఈ స్థానం నుంచి మాగంటి గోపీనాథ్ 3 సార్లు గెలవగా 2 సార్లు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డిపై, మరోసారి అజరుద్దీన్పై పైచేయి సాధించారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరించి స్థానికంగా మంచి పట్టు ఉన్న బీసీ నేత నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఎంపిక చేసింది. నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్కు ఉన్న చరిత్ర కూడా కాంగ్రెస్కు అడ్వాంటేజ్ అవుతుందని విశ్లేషిస్తున్నారు. అయితే మాజీ మంత్రి పీజేఆర్ మరణం తర్వాత 2009లో ఒకసారి మాత్రమే ఇక్కడ నుంచి కాంగ్రెస్ గెలిచింది. అప్పుడు గెలిచిన విష్ణువర్ధన్ రెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్లో ఉండడంతో పీజేఆర్ అభిమానుల ఓట్లు ఎటు మల్లుతాయన్నది ఉత్కంఠత రేపుతుంది. ఇక బీజేపీ గతంలో పోటీ చేసిన దీపక్ రెడ్డికి మళ్లీ అవకాశం ఇస్తుందా లేదా కొత్త వారిని ప్రోత్సహిస్తుందా అన్నది చూడాల్సి ఉంది. అభ్యర్థి ఎంపికపై తీవ్ర కసరత్తు చేస్తున్న కమలం పార్టీ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో ఆంధ్ర సెటిలర్లు ఎక్కువగా ఉండడం, ఏపీలో టీడీపీతో పొత్తు, ఆ రాష్ట్ర పురోగతికి కేంద్రం సహకరించడం వంటివి ఆ ప్రాంత ఓటర్లను బీజేపీకి సానుకూలంగా మారుస్తాయని విశ్లేషిస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో దాదాపు 1.40 లక్షల మైనారిటీ ఓట్లు ఉండడం, వారంతా సంఘటితమైన కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ను ఎంచుకుంటే పరిస్థితి ఏంటి అన్న టెన్షన్లో బీజేపీకి కునుకు లేకుండా చేస్తుందని చెబుతున్నారు. ఇకపోతే తెలంగాణలో ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలిసారిగా అగ్ని పరీక్షను ఎదుర్కొంటున్నారు. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు, మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎదుర్కోవాల్సి రావడం రేవంత్ రెడ్డికి నిజమైన సవాల్ అని చెబుతున్నారు. ఈ రెంటిలోనూ పార్టీని విజయతీరాలకు చేర్చడం సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత.
ఈ విజయాలే ఆయన భవిష్యత్తును నిర్దేశించడంతో గెలిచి తన నాయకత్వానికి తిరుగులేదని నిరూపించుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. అంతేకాకుండా ఈ రెండు ఎన్నికల ఫలితాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రెఫరెండంగానూ చూస్తున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రేవంత్ రెడ్డి సుమారు రెండేళ్లుగా అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. అదే సమయంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన కొన్ని హామీలను అమలు చేయలేక దిక్కులు చూస్తున్నారని విపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటను ఆయన మంత్రివర్గ సహచరులు లెక్క చేయడం లేదని, పేరుకే ఆయన ముఖ్యమంత్రి అని కీలక శాఖలపై పర్యవేక్షణ అధికారం లేకుండా కాంగ్రెస్ అధిష్టానం కత్తెర వేసిందని కూడా సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో తానే సుప్రీం పవర్ అని నిరూపించుకోవడం సీఎం రేవంత్ రెడ్డికి అత్యవసరమని చెబుతున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికతో పాటు స్థానిక ఎన్నికల్లో పార్టీని గెలిపించి ప్రజల్లో తనపై పరపతి చెక్కు చెదరలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరూపించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సవాళ్లు ఎదుర్కొన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా స్థానిక ఎన్నికలను ఇన్నాళ్లు వాయిదా వేసుకుంటూ వచ్చారు. ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులకే స్థానిక ఎన్నికలను నిర్వహించాల్సి ఉండగా రేవంత్ రెడ్డి కొన్నాళ్లు సమయం తీసుకోవడానికి వాయిదా వేశారు. అలా ఏడాదిన్నర అయిపోయింది. ఇక ఇప్పుడు ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కావడంతో మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుని పార్టీ మరింత బలపడిందని చాటుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు. ఇదే సమయంలో ఊహించని విపత్తులా వచ్చిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఒత్తిడి పెంచుతుందని అంటున్నారు. దీంతో ఈ నెలలో జరిగే స్థానిక ఎన్నికలు, వచ్చే నెలలో జరిగే పంచాయతీ పోరు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అగ్నిపరీక్షగా మారింది. గత ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ ఒక్క స్థానం కూడా దక్కించుకోలేకపోయింది. ఎన్నికల తర్వాత జరిగిన కంటోన్మెంట్ ఎన్నికల్లోనే ఖాతా తెరిచింది. ఇక గ్రేటర్ ఎన్నికల ముందు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిస్తే నగరం పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయచ్చని సీఎం భావిస్తున్నారు. దీంతో జూబ్లీహిల్స్ను ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలని సీఎం పావులు కదుపుతున్నారు. మొత్తానికి ఒకేసారి ఎదురైన ఎన్నికల్లో గెలవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్గా మారిందని అంటున్నారు.